హలో అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి hair fall and dull skin కోసం ఒక మంచి రెమెడీ అండి. ఈ స్మూతీ అయితే నేను యూస్ చేస్తున్నాను. దీంతో నా హెయిర్ ఫాల్ చాలా వరకు తగ్గింది అండ్ హెయిర్ కూడా చాలా థిక్గా మారింది, హెయిర్ గ్రోత్ కూడా ఉంది. అలానే స్కిన్ కూడా డల్గా ఉన్నప్పుడు, అన్ఈవెన్ అంటే డల్నెస్ ఇట్లా ట్యాన్ ఉన్నప్పుడు కూడా కొంచెం రీఫ్రెష్మెంట్ ఇస్తుంది. మనం ఓన్లీ పైన అంటే క్రీమ్స్ అవే కాకుండా మన బ్లడ్ ప్యూరిఫై అనేది చేసుకుంటే ఆటోమేటిక్గా స్కిన్ అనేది యూత్ఫుల్గా, యంగ్గా, మంచిగా ఉంటుందన్నమాట. దానికోసమే ఈ రెమెడీ. నేను ఈ రెమెడీ అయితే ఇప్పటికీ టూ త్రీ మంత్స్ నుంచి యూస్ చేస్తున్నా. హెయిర్ ఫాల్ తగ్గింది అండ్ స్కిన్ కూడా బాగుంది. అంత పింపుల్స్ అట్లాంటివి ఏం లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. బ్లెమిష్ ఫ్రీగా నరిష్మెంట్ అవుతుంది స్కిన్కి. దీనికోసం మనం స్మూతీకి నైటే డ్రై ఫ్రూట్స్ అనేది నానబెట్టుకోవాలి. అంతేకాదు మనం వెయిట్ లాస్ కోసం కూడా ఈ రెమెడీ ఫాలో అవ్వచ్చు. అంటే బ్రేక్ఫాస్ట్ కింద ఈ స్మూతీ తీసుకోవచ్చు. మనకు ఆకలి కూడా చాలాసేపు వరకు అవ్వదు, దాంతో వెయిట్ లాస్ కూడా అవుతుంది. దీంట్లో మనం ఫస్ట్ బ్లాక్ డేట్స్, అంజీర్, డ్రైడ్ ఆప్రికాట్ ఒకటి వేసాను. అలాగే ఎండు ఖర్జూరం, డ్రైడ్ ఖర్జూర్ డేట్స్ ఒకటి, అలానే ఒక ఫైవ్ సిక్స్ కిస్మిస్ వేసాను. కానీ ఇందులో కాజు అనేది నేను స్కిప్ చేస్తున్నా, మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు. కాజు నేను ఎందుకు స్కిప్ చేశానంటే నేను వెయిట్ లాస్ కోసం కూడా వాడుతున్నా అని చెప్తున్నాను కదా. ఇది కాజు అనేది వేస్తే మనకి వెయిట్ అనేది గెయిన్ అవుతుంది. నాకైతే అయ్యింది, అందుకే నేను కాజు స్కిప్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి బాదం ఒక సిక్స్ నుంచి సెవెన్ వరకు తీసుకోండి. ఇక్కడ నేను త్రీ కప్స్లో బౌల్స్లో తీసుకుంటున్నా, ఎందుకంటే ఒక దాంట్లో వాటర్ పెట్టేసి ఈరోజు నానబెట్టేస్తా, మళ్ళీ నెక్స్ట్ మిగతావి నెక్స్ట్ డే రోజు కోసం అనేసి పనికి వస్తాయి అన్నమాట. మళ్ళీ గుర్తుంటుందో ఉండదో, వేసుకోవడానికి టైం ఉంటుందని నేను టూ డేస్ అడ్వాన్స్గా టూ బాక్సెస్లో పెడుతున్నా, అలాగే వీడియో కోసం అని చెప్పేసి కూడా. నెక్స్ట్ వచ్చేసి వాల్నట్స్, అది కూడా ఒక్కొక్కటి సరిపోతుంది మనకి, ఒక్క వాళ్ళకే కోసమే కదా. ఒక టూ త్రీ మెంబర్స్ కంటే కొంచెం క్వాంటిటీ పెంచుకోండి. అన్ని డ్రై ఫ్రూట్స్ కూడా మనకి యూజెస్ అనేది తెలిసిందే కదా, ఈరోజు అందరూ యూస్ చేస్తూనే ఉన్నారు, తెలియని వాళ్ళ కోసం అని పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి వెయిట్ లాస్ కోసం మంచిగా యూజ్ అయ్యేటి ఇప్పుడు నేను వేసే ఐటమ్సే. ఇందులో మనకి ఇది sunflower seeds, watermelon seeds and pumpkin seeds. ఇవి త్రీ మెయిన్గా మనకి వెయిట్ లాస్ కోసం బాగా పనిచేస్తుంది అనమాట. అవి టూ టూ స్పూన్స్ అనేది నేను యాడ్ చేసుకుంటున్నా. ఇవన్నీ ఎలా ఉంటాయో టేస్ట్ అని మీరు డౌట్ పడాల్సిన అవసరమే లేదు, చాలా యమ్మీగా ఉంటుంది, స్వీట్గా. అది అంజీర్ది, మన కిష్మిష్ ఇవన్నీ వేస్తున్నాం కదా, ఈవెన్ డేట్స్ కూడా ఉన్నాయి కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఈజీగా తాగేయచ్చు, అంత సిరప్ లాగా టేస్ట్ చేదుగా అట్లా ఏమి ఉండదు. మీరైతే ఖచ్చితంగా యూజ్ చేయండి. కంపల్సరీ హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళైతే యూజ్ చేసి చూడండి, హెయిర్ ఫాల్ హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది. నాకైతే తగ్గింది.
కాకపోతే కన్సిస్టెంట్గా యూజ్ చేయాలన్నమాట. ఒక వన్ డే టూ డే కాకుండా ఒక వన్ మంత్ టూ మంత్స్ అలా యూజ్ చేస్తే కంపల్సరీ hairfall తగ్గుతుంది అండ్ హెయిర్ గ్రోత్ కూడా అవుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ అండి, నేను యూజ్ చేసి మరీ చెప్తున్నా. ఇంకా వెయిట్ లాస్లో ఎలా యూజ్ అవుతుందంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ఈ స్మూతీ తాగేస్తాం మనం. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ అనేది ఇంకా వేరేది ఏం చేయము. ఇంకా మార్నింగ్ అది స్మూతీ లాగా తాగేస్తే మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్ ఒక cup of rice with some curry, ఏదైనా కర్రీ తినొచ్చు. నైట్ మాత్రం టూ చపాతీస్ బిఫోర్ ఎయిట్ అనేది కంప్లీట్ చేసుకుని ఇది మనం ఈ డైట్ అండ్ ఈ స్మూతీ వన్ టూ మంత్స్ రెగ్యులర్గా కన్సిస్టెంట్గా మనం ఒకవేళ యూజ్ చేస్తే కనుక compulsory weight loss and hairfall two issues మనకి
సాల్వ్ అయిపోతాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ లాస్ట్లో నేను చియా సీడ్స్ వేసాను. మూడిట్లో one one spoon chia seeds and ఒక దాంట్లో వాటర్ వేసాను. ఇది నానబెట్టేసా. ఇదన్నమాట ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.